రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రానికి నక్షత్ర దేవత శనీశ్వరుడు. రేవతి నక్షత్రానికి అధిపతి గ్రహం బుధుడు. రేవతి నక్షత్రానికి అధిదేవత పూషాఖ్యుడు. రేవతి నక్షత్రంలో మొదటి పాదంలో జన్మించినచో 17 సంవత్సరాల పరిపూర్ణమైన బుధ మహాదశ అనేది ప్రారంభమవుతుంది. రెండవ పాదంలో జన్మించిన వారికి 12 సంవత్సరాల 9 నెలల బుధ మహాదశ. మూడవ పాదంలో జన్మించిన వారికి 8 సంవత్సరాల 6 నెలల బుధ మహాదశ. నాలుగో పాదంలో జన్మించిన వారికి 4 సంవత్సరాల 3 నెలల బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. నక్షత్ర శాంతి విషయాలకు వస్తే 1, 2, 3 పాదాలకి దోషం లేదు. నాలుగో పాదంలో జన్మించినచో శిశుగండం. ఈ నాలుగో పాదంలో జన్మించిన వారికి శాంతి జరిపించుట అత్యంత అవసరం. రేవతి నక్షత్రం ఒకటో పాదం. రేవతి నక్షత్రం ఒకటో పాదాన్ని ఉత్పన్నాంశ అని పిలుస్తారు. ఈ పాదంలో జన్మించిన వారు పురాణాల పట్ల, ప్రాచీన కాలం నాటి శాసనాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సత్యవంతులుగా ఉంటారు. మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. విద్యావంతులుగా ఉంటారు. సాహిత్య ప్రీతి గలవారై ఉంటారు. ఈ పాదంలో జన్మించిన వారు శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు, తత్వవేత్తలు, సాహిత్య ప్రీతి గలవారు, విశాల హృదయం కలవారిగా పేరు పొందుతారు. 3-4 భాషల్లో ప్రావీణ్యం కలవారై ఉంటారు. ఏది జరిగినా అంతా తమ మంచికే అని అనుకునే రకం. ఈ జాతకులలో ముఖ్యంగా ఈ పాదం వారు అధిక భాగం జ్యోతిష్కులుగా ఉంటారు. కొంతమందికి భాగస్వామ్య వ్యాపారాలు ఉంటాయి. నీతి నియమాలు కలిగి కులమత ఆచారాలు పాటిస్తారు. అనేక శాస్త్రాలయందు పరిచయం ఉంటుంది. సామర్థ్యం కలవారుగా ఉంటారు. అయినను బంధుమిత్ర విరోధాలు ఉంటాయి. జాయింట్ వ్యాపారాలు పనికిరావు. రేవతి నక్షత్రం రెండవ పాదం. రేవతి నక్షత్రం రెండవ పాదాన్ని పాపాంశ అని పిలుస్తారు. ఈ పాదంలో జన్మించిన వారు జూదాలు ఆడడం లేదా జూద మనస్తత్వం, స్పెక్యులేటివ్ మెంటాలిటీ కలిగి ఉండడం, కపటమైన ప్రవర్తనను కలిగి ఉంటారు. మోసాలు చేస్తారు, పాపాలు కూడా చేస్తారు. వీరికి నీచ బుద్ధి ఉంటుంది. పాపకార్యానురక్తి గలవారవుతారు. ఈ రెండవ పాదంలో జన్మించిన వారు స్పెక్యులేషన్, జూదం, నీచ బుద్ధి, పాపపు పనులు ఇలాంటి వాటి పైన ఆసక్తి అధికంగా గలవారై ఉంటారు. ఇతర వ్యసనాలు కూడా కలిగి ఉంటారు. అయితేనేం వీరికి సూక్ష్మ పరిశీలన, దయాగుణం, నాగరికత ఉండటం వల్ల వీరి నడవడికని ఇతరులు అంతగా పట్టించుకోరు. స్నేహాభిలాషులు, సంతాన సంబంధ దోషాలుంటాయి. చోర జూద కార్యములందు ప్రీతి కలిగి దుష్టులతో స్నేహం చేస్తారు. అపకీర్తిని పొందుతారు. అవినీతి పనులకు వెనుకాడరు. కుటిల బుద్ధులు కలిగి స్నేహితులతో కలిసి ఉండలేరు. సేవకా వృత్తులకు ప్రాధాన్యతనిస్తారు. రేవతి నక్షత్రం మూడో పాదం. రేవతి నక్షత్రం మూడో పాదాన్ని ఊగరాంశ అని పిలుస్తారు లేదా ఉగ్రాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు క్రూర కార్యాలకు దిగుతారు. ద్రోహపూరితమైన బుద్ధిని కలిగి ఉంటారు. అందంగా కనిపిస్తారు. దుష్టపూరితమైన ఆలోచనలు కలిగి ఉంటారు. మందబుద్ధి, కోపిష్టితత్వం గలవారవుతారు.
ఈ పాద జాతకులకి అధిక భాగం మందబుద్ధి. ఏ విషయాన్నైనా వెంటనే అర్థం చేసుకోలేరు. పైగా చెప్తే కోపం. లావుగా బలిష్టంగా ఉండే వీరికి ఎంతసేపు మత సంబంధ గ్రంథాలతో పొద్దుపుచ్చడం ఇష్టం. ఈ జాతకులలో ఈ పాదం వారికి కొందరికి రెండో పెళ్లి యోగం ఉంటుంది. వీరికి తాము చేసే పని మీద మాత్రం ధ్యాస అధికం. హాస్యం అంటే మహా అభిమానం. విద్య తక్కువే, అలాగే స్థిరాస్తి కూడా తక్కువే. సంసారం మీద విరక్తి, వేదాంత గోష్ఠి పట్ల ప్రీతి, పుణ్యతీర్థ సంచారం అంటే ఇష్టం. ఈ పాదంలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా, విప్లవకారులుగా అయ్యే అవకాశం ఉంటుంది. ముందుకు వంగి ఉంటారు. సామాన్యమైన ఆకారం కలిగి ఉంటారు. అమిత కోపిష్ఠులు, మందబుద్ధి కలిగి ఉంటారు. దుష్టులతో స్నేహం చేస్తారు. రేవతి నక్షత్రం నాలుగో పాదం. రేవతి నక్షత్రం నాలుగో పాదాన్ని శోభనాంశ అని పిలుస్తారు. ఇందులో జన్మించిన వారు ధైర్యవంతులు, విద్యావంతులు. పురాణ గ్రంథాలలో మరియు ప్రాచీన శాస్త్రాలైన జ్యోతిష్యం, వాస్తు, ఆయుర్వేదం లాంటి శాస్త్రాల్లో జ్ఞానాన్ని కలిగి ఉంటారు. మంచి ప్రవర్తనతో ఉంటారు. యజ్ఞయాగాదులు, దైవకార్య నిర్వహణ వంటి వాటిపైన ఆసక్తి గలవారు. దైవ శుభకార్యాలు నిర్వహించే వీరి పాండిత్యం బాగానే ఉన్నా ఆరోగ్య లోపం తరచూ కలవరపరుస్తూ ఉంటుంది. నీతి, నిజాయితీ, న్యాయార్జన వీరి గొప్ప గుణాలు. ఈదడంలో నిష్ఠార్థులు. ఏదైనా మంచి జరుగుతుంటే వ్యయం చేయడానికి వెనుకాడరు. అనేక విద్యలయందు ప్రావీణ్యత కలవారు. దైవ పుణ్య కార్యములు చేస్తారు. నీతి నిజాయితీ పరులు. ధైర్య సాహసాలు కలిగి రాజకీయము, మంచి వ్యాపారాలు, కాంట్రాక్ట్స్ చేసి భోగభాగ్యాలు పొందుతారు. ఇక సాధారణంగా ఈ రేవతి నక్షత్రంలో జన్మించిన వారు అన్ని రకాలుగా అదృష్టవంతులుగా ఉంటారు. వీరిలో చాలామంది స్థూల దేహాన్ని కలిగి ఉంటారు, అంటే లావు శరీరాన్ని కలిగి ఉంటారు. వీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. లోతుగా ఆలోచిస్తారు. జన్మస్థలానికి దూరంగా జీవిస్తారు. ఇతరులకు సహాయం చేస్తారు. తమ సొంత డబ్బు వెచ్చించి ఇతరులకు అన్నం పెడతారు. సంపద పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. దేనినైనా ఎదుర్కొనే స్వభావం ఉంటుంది. శుభ్రంగా ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన పురుషులు ధనవంతులు, కీర్తివంతులు, సౌందర్యవంతులు, పండితులు, ధైర్యము, శౌర్యము కలవారు అవుతారు. అన్యదేశ సంచారం చేస్తారు. రేవతి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు శరీర పుష్టి గలవారై ఉంటారు. లావటి శరీరం కలవారై ఉంటారు. ఆచారవంతులు, ధనవంతులు, గుణవంతులు, దైవ గురు పూజలు చేసేవారు, చురుకైన వారు, అందం గలవారై ఉంటారు. రేవతి నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర ఫాల్గుని, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు. ప్రతికూల నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు. మిక్కిలి ప్రతికూల నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు.